పుత్ర పవన సుతనామ జయ హనుమా.
మిత్రులారా, Ramayana అంటే మనందరికీ Jatayu పేరు వెంటనే గుర్తొస్తుంది కదా. రావణుడి చేతిలో సీతమ్మను కాపాడేందుకు ప్రాణాలకి తెగించిన ఆ మహాపక్షిరాజు. కానీ మీకు తెలుసా, జటాయుకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఆయన పేరు Sampati. అతని కథలో ఉన్న త్యాగం, సహనం మరియు అద్భుతం వింటే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఆలస్యం ఎందుకు, వినిపించుకుందాం Sampati gatha. బాల్యం మరియు త్యాగం. ఒకసారి చిన్నప్పుడు Jatayu, Sampati ఇద్దరు ఒకరికి ఒకరు సవాల్ విసిరారు. ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగరగలరో చూద్దాం అని. ఇద్దరు ఆకాశంలోకి ఎగిరిపోయారు. కానీ ఎత్తుకెళ్తున్న కొద్దీ సూర్యుని మంట వేడికి భరించలేక Jatayu కిందికి పడిపోతున్నాడు. ఆ క్షణంలో అన్నయ్య Sampati తన మహారెక్కలను విప్పి జటాయుని కాపాడాడు. Jatayu ప్రాణాలు దక్కాయి. కాని Sampati రెక్కలు పూర్తిగా కాలిపోయాయి. ఆ రోజు నుండి Sampati ఎగరలేక స్థితిలో వింధ్యం పర్వతాల వద్దే జీవితాన్ని గడిపేశాడు. ఋషి ప్రవచనం. ఒకసారి ఒక మహాఋషి సంపాతిని చూశారు. ఆయన చెప్పారు, నిరుత్సాహపడవద్దు Sampati, రావణుడి వానర సైన్యం సీత కోసం వెతుకుతూ ఇక్కడికి వస్తుంది. అతడు అప్పుడు నీవు సీత స్థానాన్ని చెబుతావు. అదే నీకు మళ్ళీ రెక్కలను ప్రసాదిస్తుంది. ఆ రోజు నుండి Sampati ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వానరులతో భేటీ. కాలం గడిచిన కొద్దీ ఒకరోజు హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు వానర సైన్యతో అక్కడికి వచ్చారు. అలసిపోయి ఆహారం లేక నిరాశతో సముద్ర తీరానికి చేరుకున్నారు. ఆహారం కోసం ఆకలితో ఉన్న Sampati మొదట వారిపై దాడి చేయాలని అనుకున్నాడు. కానీ రామ అనే పేరు, ఆ మాట విన్న వెంటనే గుండె గడగడలాడిపోయింది. అతడు వచ్చి చెప్పాడు, నేను Sampati, Jatayu సోదరుణ్ణి. అప్పుడే వానరులు షాక్ అయ్యారు. Jatayu? ఆయన రావణుడితో పోరాడి సీతను కాపాడుతూ ప్రాణాలు అర్పించాడు. సోదరుని వీర మరణం విన్న sampati కన్నీళ్లతో తడిచాడు. అయితే ఆ కన్నీళ్లలో గర్వం కూడా నిండిపోయింది. సీత స్థానం తెలిపింది. sampati అన్నాడు, నేను ఎగరలేను, కానీ నా దృష్టి ఇంకా సముద్రం అవతల వరకు చేరుతుంది. అక్కడ లంకానగరంలో అశోకవనంలో సీతమ్మ బంధించబడి ఉంది. వానరులు ఆనందంతో ఎగిరారు. చివరకు సీత స్థానం తెలిసింది. అద్భుతం! అదే సమయంలో ఆ ఋషి మాటలు సత్యమయ్యాయి. sampati కాలిపోయిన రెక్కలు మళ్ళీ కొత్త శక్తితో మెరిశాయి. అతను రామచంద్రునికి నమస్కరిస్తూ అన్నాడు, రాముడికి సేవ చేయడం ద్వారా నా జీవితం తిరిగి దొరికింది. అదే సమయంలో వానరులు jatayu ఆత్మకు జలతర్పణం చేసి గౌరవం అర్పించారు. ఇదే sampati gatha మిత్రులారా. అన్నయ్యను కాపాడడానికి రెక్కలు కోల్పోయాడు. కానీ రాముడి సైన్యానికి మార్గం చూపి వాటిని తిరిగి పొందాడు. sampati కథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. త్యాగం ఎప్పటికీ వృధా కాదు. ధర్మం కోసం చేసిన సేవ తప్పకుండా ఫలితస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే కమెంట్లో జై హనుమాన్ అని టైప్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.